Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మీకు చైనాలో బస్సులు ఎలా ఉంటాయి, ఆ బస్సుల్లో ఎలా ట్రావెల్ చేయొచ్చు అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మీకు దగ్గరలో ఏదైనా ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకైతే ప్రతిదీ కూడా చూపిస్తాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మనకి బస్సుల్లో ఎలా ఉంటుంది, ఏ ఏ బస్సులకి ఎంతెంత ఛార్జ్ చేయాలి అనేది మొత్తం కూడా చూపిస్తాను. బస్సుల్లోంచి పోతుంటే మాత్రం వ్యూ అయితే మాత్రం మామూలుగా ఉండదు అనమాట, బేబస్తమే. సో మీకు ఖచ్చితంగా నచ్చింది, వీడియో చివరి వరకు చూడండి. ముందుగా మనం చైనాలో బయటికి వెళ్ళాలి అంటే మనకి ఖచ్చితంగా ఒకటైతే ఉండాలి. ఏంటిదో తెలుసా? టిష్యూ పేపర్లు. ఎందుకో చెప్పండి, మనం ఎక్కడికైనా పోయినప్పుడు టిష్యూ పేపర్ లేక బాత్రూమ్ ఎమర్జెన్సీ అయినప్పుడు ఎటూ బాలేము. టిష్యూ పేపర్లో దాన్ని స్కాన్ చేయాలి, మనలాగా వాటర్ ఉండవు. సో మనం అక్కడికి వెళ్ళి ఆడ ఒక డబ్బా ఉంటుంది అనమాట. ఆ డబ్బాలో స్కాన్ చేస్తే అప్పుడు టిష్యూ పేపర్లు వస్తాయి అనమాట. అంత టైం ఆగిద్దా? ఆగదు. అందుకనే చైనాలో మనం పోవాలంటే ముందు ప్రిపేర్డ్గా ఉండాలి. ఒక వాటర్ బాటిల్ ప్లస్ టిష్యూ పేపర్లు, క్యాష్, ఇవన్నీ కూడా మనం మెయింటైన్ చేసుకోవాలన్నమాట, చిల్లరతో సహా. సో ఇవి ఈ వీడియోకి మీకు ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు వస్తుంటే సరే ఇంకా బయలుదేరిపోదాం. ఇదే మనం ఎక్కాల్సిన బస్ స్టాప్ అనమాట. బస్సులు ఇక్కడికే వస్తాయి. నైంటీ వన్ బస్సు అయితే వస్తుంది. ఆ బస్సు ఎక్కితే చివరి వరకు వెళ్ళొచ్చు అనమాట. ఇదే మన స్టార్టింగ్ పాయింట్. అటు సైడ్ నుంచి రావాలి బస్సులు. అటు సైడ్ నుంచి వస్తే మనం ఇటు సైడ్ పోవాలి. మరి ఎంతసేపటికి వచ్చిద్దో తెలియదు బస్సు. ఇక్కడైతే నైంటీ వన్ ఇంకో మనకి ఇక్కడ ఇస్తారనమాట. వెనకాల నైంటీ వన్ ఏ ఆరింటి నుంచి ఐదున్నర వరకే బస్ టైమింగ్స్. ఏ ఏ స్టాపులు అన్నీ దగ్గర ఆగిద్ది అనేది మొత్తం కూడా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మన పాయింట్ ఏంటంటే, మనం ఇప్పుడు వచ్చి ఇప్పుడే కదా ఎంత టైంకి బస్సు వస్తుంది అనేది మన క్వశ్చన్. ఎంత టైం పట్టిద్దో తెలియదు, వెయిట్ చేయాలి. ఇక్కడ ట్యాక్సీలు ఉంటాయి తప్ప బైకులు ఉండవు అనమాట. ర్యాపిడో టైప్ ఉండదు, కానీ క్యాబ్ మాత్రం ఉండదు. క్యాబ్ తడిసి మోపిడయిద్ది మనం పోవాలంటే. సో అందుకోసమనే ప్ర నేనైతే క్యాబ్ని ప్రిఫర్ చేయను అనమాట. ఎంతసేపు అయినా బస్సు కోసమే వెయిట్ చేస్తా. ఎందుకంటే మంచిగా ఒకన్నర ఎత్తి నీ యొక్క మొత్తం తిరగచ్చు. అదే కారు అయితే దోల తీరిపోయింది. అది అది వస్తుంది బస్సు. ఏ బస్సు వచ్చేస్తుంది. మొత్తానికి బస్సు ఎక్కేసాం.
మీకు కాయిన్స్ ఎలా వేస్తారో చూపిస్తాను. స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాం ప్రజెంట్. ఎంత దూరం అయినా కానీ మనం వెళ్ళొచ్చు అనమాట. బస్సు చివరి పాయింట్ వరకు కూడా సేమ్ ఛార్జ్తో వెళ్ళొచ్చు. బస్సులు చూడండి అసలు ఖాళీగా ఉన్నాయి. సండే అయినా కానీ ఎక్కువ ప్రిఫర్ చేయరు అనమాట. ఎందుకంటే ఇక్కడ అందరూ డబ్బున్న వాళ్ళే, మోస్ట్లీ ఎక్కువ ప్రిఫర్ చేయరు, రేర్ అనమాట. అక్కడ కాయిన్ బాక్స్ ఉంటుంది, అందులో వేయాలి కాయిన్స్. అందులో వేస్తే మనం వెళ్ళొచ్చు అనమాట. వన్ ఆర్ఎంబి ఇది ఒక దీనికి వన్ ఆర్ఎంబి, కొన్ని కొన్ని బస్సులకి టూ ఆర్ఎంబి ఉంటుంది అనమాట. ఇదే మన కంపెనీ దగ్గరలో ఉన్న పెద్ద మాల్, కొత్తగా కట్టారు ఫుడ్ కోర్టు. ఇది రెండున్నర కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ మాల్ మీకు ఖచ్చితంగా చూపిస్తా లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా. మనం అయితే ప్రజెంట్ కన్స్ట్రక్టెడ్ ఏరియాకి వచ్చినాం. ఫ్లైఓవర్లు కడుతూనే ఉంటారు వీళ్ళు. పోయి ఎట్ట కడుతున్నారో కానీ బేభత్సంగా కట్టిపారు దూపుతున్నారు, ఎక్కడికక్కడ కన్స్ట్రక్షన్ లేపుతున్నారు. ఇంకా డ్రైవర్కి సపరేట్ క్యాబిన్ కట్టారనమాట. ఇక్కడ టికెట్ కౌంటర్లో ఏముండవు, డైరెక్ట్గా వచ్చినోడు స్కాన్ చేస్తాడు, లేకపోతే కాయిన్ వేస్తాడు, అంతే. రెండే రెండు సిస్టమ్లు. సపరేట్ టికెట్ కౌంటర్లు అయితే ఏముండవు. వీళ్ళ బస్ సిస్టమ్ అయితే మాత్రం హైలైట్ ఉందన్నమాట. ఎందుకంటే డ్రైవర్కి మనకి కాంటాక్టింగ్ ఉండదు, డైరెక్ట్ ఓన్లీ కాయిన్ వేసేసి లోపలికి రావచ్చు. లేదా మొబైల్ ఫోన్లో వీపే, వీచాట్ పే, మనకు ఫోన్పే ఎలాగుందో వీళ్ళకి వీచాట్ పే, ఆలీపే అలా ఉంటాయి అన్నమాట. అందులో స్కాన్ చేసేస్తే డైరెక్ట్ కట్ అయిపోయింది. కాబట్టి లింక్ చేసుకోవాలన్నమాట. ఆర్టీసీది లింక్ ఉంటుంది, అది యాక్టివేట్ చేసుకుంటేనే అట్ట కట్ అవుతుంది, లేకపోతే కాయిన్ వేయాల్సిందే. మనకి కంపెనీ దగ్గరలో ఉన్న పెద్ద మాల్ ఒకటి ఉంది, ఏజియన్ మాల్ అని కొత్తగా కట్టారనమాట. కొన్ని కొన్ని షాపులు ఓపెన్ కాలేదు, అది మీకు చూపిస్తాను ఖచ్చితంగా. అది సపరేట్ మా వీడియో చేస్తాను మన టైం ఉన్నప్పుడు. మనం అయితే ప్రజెంట్ సిటీ చూసేద్దాం. ఇగో భయ్యా ఇది ఒకటి ఫ్లైఓవర్లు, ఇవన్నీ ఎన్ని ఫ్లైఓవర్లు ఉన్నాయో చూడండి, కడుతూనే ఉన్నారు. ఎటు నుంచి ఎటు అవుతుందో తెలియదు. ఇక్కడ ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది. ఈ సూపర్ మార్కెట్లో బేభత్సంగా ఉంటాయి అన్నమాట సామాన్లు. మీకు ఒకసారి వీడియో చేస్తాను, దీంట్లో ఉన్న ఐటమ్స్ చూస్తే షాక్ అయిపోతారు. ఎందుకంటే లాస్ట్ టైం షాక్ అయిపోయినాం అనమాట. Just one R M B ten R అంటే మన కరెన్సీలో పన్నెండు రూపాయలకి ఎక్కడా రాని సరుకులన్నీ వస్తాయి అన్నమాట.
వీళ్ళ బస్సులో చూడు, ఆ సీట్లు వికల ఫస్ట్ సీనియర్ సిటిజన్కి, తర్వాత వికలాంగులకి, దీని తర్వాత మన వెనక ఉన్నాయి కదా ఇవన్నీ కామన్ పీపుల్కి అనమాట. లేడీస్కి, బాయ్స్కి అది వీళ్ళ సిస్టమ్ ఇలా ఉంటుంది అనమాట వీళ్ళ సిస్టమ్ వాటికి.
మనం చైనాలో బస్సులో వెళ్తుంటే ఇలాంటి పార్కులు కనపడతాయి అన్నమాట. మోస్ట్ ఆఫ్ the peoples అందరూ కూడా ఇలాంటి పార్కుల్లో జాగింగ్లు, వాకింగ్లు, ఇవన్నీ లవర్స్ పార్కులు ఇవన్నీ చేస్తుంటారు. ఇక్కడ కూడా కామనే, కాబట్టి మనంత వల్గర్గా అయితే లే ఉండదన్నమాట ఇక్కడ. మరి పార్కుల్లో అన్నీ చేసుకునేలాగైతే ఉండదు. సో ఇది అనమాట. ఇక్కడ అన్నీ కూడా బస్ స్టాప్ దగ్గర మాత్రమే బస్సులు ఆపుతారు, వేరే దగ్గర ఎక్కడ కూడా ఆపరు అనమాట. మనం చెయ్యి ఎత్తితే ఆపరు. బస్ ఖచ్చితంగా ఎంత దూరంలో ఉన్నా బస్ స్టాండ్ దగ్గరికి అయితే నడుచుకుంటూ రావాల్సిందే. అదను వీళ్ళు వాడే ప్రతి ఒక్క వెహికల్ కూడా వందలో ఎనభై ఐదు తొంభై వెహికల్స్ ఎలక్ట్రికల్ వెహికల్సే ఉంటాయి. ఇంకా బస్సులు అయితే వందకి వంద ఎలక్ట్రికల్ బస్సులే, గవర్నమెంట్ నుంచి నడిపేవి మొత్తం కూడా. అదను వీళ్ళు ఇక్కడ ఏదైనా రూల్ పెడితే ఆ రూల్ని అందరూ కూడా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారనమాట. మన ఇండియాలో మొన్న హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎలక్ట్రికల్కి వెహికల్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి వస్తే దాంట్లో వైర్లే ఎత్తకపోయారు. మరి ఇంకేం చెప్తాం పాపం. ఇంకో ఇప్పుడు కాయిన్స్ వీళ్ళు స్కాన్ చేస్తారు చూడండి బస్సులో, అదిగో వీచాట్ది తీసి అలా చూపిస్తారనమాట. వాళ్ళకి ఆటోమేటిక్గా పేమెంట్ కట్ అయిపోద్ది. అలా స్కానింగ్ ఉంటేనేమో అది చేస్తారు, లేకపోతే కాయిన్ ఏమో దాంట్లో వేస్తారనమాట. ఆడ బాక్స్ మన కాయిన్ బాక్స్ టైప్లో ఒకటి ఉంటుంది, అందులో వేస్తారనమాట. మన కాయిన్ బాక్స్లో రూపాయి వేసినట్టు వీళ్ళు వన్ ఆర్ఎంబి వేస్తారంటే మన కరెన్సీలో పన్నెండున్నర రూపాయలు అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వెళ్ళొచ్చు. ఇవి గేమింగ్ గేమింగ్ జోన్లు అనమాట. వీళ్ళు ఎక్కువ ఆడే గేమ్స్ ఏంటంటే eight ball pool, basket ball, ఇవి ఎక్కువ ఆడతారు. అసలు ఈ బిల్డింగ్లు అసలు అసలు జనాలే కనపడరు, కానీ అసలు బిల్డింగులు చూస్తుంటే మాత్రం అసలు దిమ్మ తిరిగి బొమ్మ కనిపెడుతుంది మనకెక్కడ. రోడ్డు మీద ఎక్కడ కూడా పోలీసులు అయితే కనపడలే నాకైతే. ఇన్ని వందల కిలోమీటర్లు తిరిగే కానీ రోడ్డు మీద ఒక్క పోలీసుని చూడలే నేను. ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కానీ ఇటు దగ్గరగా ఎక్కడ కూడా చూడలేదు. ఇక్కడ ఏదో మంచిగా ఏదో జరుగుతుంది, మంచిగా చైనా వాళ్ళు మంచి భలే భలే ప్లాన్ చేసుకుంటారు. ఇలా గేమ్స్ ఇవన్నీ కూడా టీమ్ స్పిరిట్గా ఉండాలి ఆ టైప్ అనమాట. మీరు చూడండి రోడ్డు పక్కన ప్రతి చెట్టుకు కూడా ఐరన్ ఫ్రేమ్తో సహా దానికి సపోర్టింగ్ ఉంటుంది. ప్రతి ఒక్క చెట్టుకు ఉంటుంది.
గాలి వచ్చినా తుఫాన్ వచ్చినా అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటు కదలకుండా ఉంటుంది. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుంచి కూడా చూడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క చెట్టుతో వాళ్ళు సపోర్ట్ ఇస్తారు. పెద్ద వాటికి తప్ప, పక్కన ఉన్న వాటికి తప్ప, బాగా పెద్దవి తప్ప చిన్న వాటి అన్నిటికి కూడా సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనమైతే రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈ బస్సు ఎక్కితే రైల్వే స్టేషన్ యూహాబే అనే రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాం అనమాట. Direct bullet railway station. అక్కడ మీకు బుల్లెట్ ట్రైన్ కూడా ఉంటే అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఆ రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది ఏంది అనేది మొత్తం కూడా మీకు ఆ నెక్స్ట్ వీడియో దీని నెక్స్ట్ వీడియోలో వస్తుంది అనమాట. మిస్ అవ్వద్దు. ఇప్పటి నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో కూడా చైనా నుంచి అన్నీ స్పెషల్గా ఉంటాయి. ఇదిగో టెస్లా, టెస్లా కారు. ఇక్కడ ఎన్ని టెస్లా కార్లు ఉన్నాయంటే వామ్మో చూస్తే. ఇదిగో మీకు బిఎండబ్ల్యూ, బిఎండబ్ల్యూ అది హెడ్ చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అనమాట. మనకు బస్సులో ఛార్జింగ్ పాయింట్లు కూడా ఇచ్చాడు. ఎవరైనా అక్కడ కూర్చున్న వాళ్ళు వాటికి రెండు ఛార్జింగ్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓన్లీ కేబుల్ మాత్రమే, ఛార్జర్ పిన్ ఛార్జర్ పట్టదు. ఇంకా బిఎన్బి అసలు రోడ్డు మీద నుంచి పోతుంటే అసలు ఎంత కూడా స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్ షాపింగు, బంగారం షాపులు, ప్రతి ఒక్క షాపులు కూడా అసలు హైలైట్గా ఉన్నాయి. కానీ క్వాలిటీ క్వాలిటీ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు అసలు క్వాలిటీ మాత్రం. ఇక్కడ ఏదో అడిగిన, ఎందుకు అబ్బాయి మీకు ఇంత క్వాలిటీ ఎందుకు ఉంటున్నాయి, తక్కువ రేటుకు వస్తున్నాయి, ఏంటి రీజను అని చెప్పేసి మా కొలీగ్స్ ఉంటే వాళ్ళని అడిగిన, ఇక్కడ స్టాండర్డ్ ఉంటుంది, ఆ స్టాండర్డ్ ప్రకారం ప్రోడక్ట్ బయటకు వస్తేనే అది రిలీజ్ చేస్తారంట. లేదు నేను కా కల్తీ చేస్తా తోల్తీ చేస్తా అంటే దాని ప్రకారం ఆ కల్తీ రేటు దాని ప్రకారమే రేటు ఫిక్స్ చేస్తారంట గవర్నమెంట్. అందుకని చెప్పేసి ఆ కల్తీ అనేది ఉండకుండా డైరెక్ట్ ఒరిజినల్ ప్రోడక్టే చేస్తాము అని చెప్పేసి అన్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. సో వాళ్ళు మా కొలీగ్స్ ఇద్దరు ముగ్గురిని అడిగితే వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా సేమ్ సమాధానం చెప్పారనమాట. సో ఆ ప్రోడక్ట్ అంత క్వాలిటీ ఉంటేనే అలా బయటకు వస్తుంది అనమాట. కానీ మనకి ఇండియాకి వచ్చే దాని గురించి మాత్రం ఎందుకు రా అట్టున్నాయని మాత్రం అనమాకండి. ఎందుకంటే మన ఇండియాకి వచ్చేది అసలు చైనా ప్రోడక్ట్ ఒరిజినలే కాదు, అదంతా డూప్లికేట్ ప్రోడక్ట్. ఇక్కడ థర్డ్ గ్రేడ్, అక్కడ ఇండియాలో ఫస్ట్ గ్రేడ్ అయిపోయింది. సో అందుకని ఇండియాలో చైనా గురించి తక్కువ అనుకున్నాం. కానీ ఇక్కడ చూస్తుంటే మాత్రం మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఈ బిల్డింగులు చూసారు, అసలు కన్స్ట్రక్షన్ మామూలుగా చేయట్లేదు వీళ్ళు.
ఆ బిల్డింగులు మొత్తం మీద దాదాపు ఒక రెండు వందలు మూడు వందలు ఉంటాయి. అసలు జనాలందరూ ఎక్కడ ఉన్నారో ఏమో. మనం అటు ఇటు చేసి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. యూహాబే railway station, bullet train railway station దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అలాగే మీకు ఇంకా మరిన్ని చైనా విషయాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి కాదు చాలా ఉన్నాయి అవి చెప్పడానికి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద కామెంట్ చేయండి. మీరు ఎ- ఎప్పుడైనా చైనాలో మీకు ఏదైనా వీడియోస్ కావాలి అనుకుంటే, పలానా ఇన్ఫర్మేషన్ గురించి కావాలనుకుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మన వెనకాల కనిపిస్తుంది కదా, ఆ కవర్ పొరపాటున పక్కకేసింది అనమాట. మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ వెనక్కి పోయి ఆ కవర్ డస్ట్బిన్లో వేసింది. ఇదే లాస్ట్ స్టాప్ అనమాట. ప్రజెంట్ మనం రైల్వే స్టేషన్కి వచ్చాము.